ఏందమ్మా ఈసారి
ఈ తూరు ఆయన కానీ రాకుండా పోతే అందరు
ఆ. ఎవరు రావాలంట ఇప్పుడు?
జగనే కావాలా?
జగనే కావాలా? ఆ.
ఈ మాది ఎవరు సరిపడుతుంది ఎండ ఎడగొస్తుంది ఆయన ఇస్తే ఇంట్లో తట్టిస్తున్నారు, బియ్యం ఇంటికి వస్తున్నాయి, దుడ్డు వస్తున్నది, పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు.
ఆ. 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 ఆ.
ఎవరమ్మ దిగుద్దా?
ఆ.
దుడ్డు మనం తింటున్నామా?
ఆ.
అంతే.
ఏడ నుంచి వచ్చినారు?
మోకాళ్ళు నొప్పి, నడుము నొప్పి, రాలేకుండా ఉన్నాం సార్.
ఆ.
వాళ్ళకి అక్కడ తెచ్చి ఇస్తా ఉన్నారు, అడవిలో కూడా తెచ్చి ఇస్తా ఉన్నారు మాకు.
అడవిలో కూడా తెచ్చిస్తున్నారా?
ఇస్తా ఉన్నారు.
ఏడికాడికి ఎన్ని కిలోమీటర్లు?
ఐదు కిలోమీటర్లు
ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటీర్ నీకు ఇస్తున్నారు. ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు?
మేము తొమ్మిది మంది ఉన్నాం.
ఆ, తొమ్మిది మందికి వచ్చి ఇస్తున్నారు. తొమ్మిది మందికి పెన్షన్ వస్తున్నాడా? ఆ.
వస్తుంది.
ఆ. ఇప్పుడు మీరు ఏడొచ్చి తీసుకుంటున్నారు. ఇది బాగుందా? జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
జగన్మోహన్ ప్రభుత్వమే మాకు బాగా.
మళ్ళా మన రోజమ్మనే మేడం గారిని మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే మళ్ళా వాలంటీర్ వ్యవస్థ వచ్చింది. ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళా మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా.
సరే చేస్తాం.
ఆ.
நல்லா தள்ளாதுங்க. நாங்க என்ன பண்றது? காது கேட்கல, கண்ணு தெரியல, நாங்க என்ன பண்றது சொல்லுங்க பாக்கலாம்.
ఆ.
இவ்வளோ தோலுக்கு நந்த வந்தோம்ல.
ఇప్పుడు నడిచి వచ్చినారు, ఓకే. ఇంత ముందు అదేలాగా ఎప్పుడైనా ఉండిందా?
లేదు.
ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా, దానికే ఇప్పుడు మళ్ళా రోజమ్మను జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే
మెల్లింగ్ చెప్తుండవే ఇబ్బంది అని మెల్లింగ్ చెప్తున్నా. బయటకు నడిచి చీకటితో వచ్చినాను, ఆరు గంటలకు వచ్చినాను, ఇప్పుడు వచ్చి చేరినాను.
ఆ. అదే వాలంటీర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి? వాలంటీర్ ఉన్నప్పుడు
పన్నె పన్నెండు గంటలకు ఇస్తా ఉన్నారు.
ఆ. రాత్రా పగులా?
రాత్రి పన్నెండు గంటలకు ఇస్తాను.
ఆ.
లేపి నిద్రపోతే లేపి ఇస్తా ఉన్నారు మాకు.
ఆ. లేపిస్తున్నారు డబ్బులు మీకు. ఓకే, మీకు ఎన్నింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా?
మాకు నాలుగు గంటలకు వస్తా ఉండింది.
నాలుగింటికి అంత వచ్చి ఇచ్చేవాళ్ళు.
కరువు తట్టుకు వచ్చి మమ్మల్ని లేపుతురు.
ఆ.
ఇది మరి గందరగోళం మేము చూడలే.
ఆ. మళ్ళా అదే మళ్ళా
అందరు చేస్తా ఉన్నారు మా పుణ్యాత్రాలు. ఇప్పుడు
పోయిన వాళ్ళు ఏం చేయాలి?
ఆ. ఆ.
కాలు ఇరిగిపోండది, ఏ నుంచి నడుచుకొని రాగలుగుతున్నా?
ఆ. ఆ.
ఉంటావా? బ్యాంకులు రాలేదు కదా, ఉంటావా?
ఫోటోలు పెట్టేస్తాను. పెద్దలు పడిన కాళ్ళు.